పాపం చేసిన స్త్రీ నీ చెడు అలవాట్ల వల్ల నేను నీ ఇంటి నుండి వెళ్తున్నాను. చాలా ఇళ్లు అలాంటివి ఉంటాయి కదా. అక్కడ మహాలక్ష్మి అమ్మవారు ఎప్పటికీ అడుగుపెట్టదు. కొన్ని చిన్న చిన్న తప్పులు మనల్ని ఆమెను దూరం చేస్తాయి. ఆమె వెళ్ళిపోతే ఇంట్లో బాధలు, దుంహకాలు, పేదరికం మాత్రమే మిగులుతాయి. ఇవాళ నేను మీకు చెప్పబోయేది ఆ తప్పులు ఏమిటో, ఒక స్త్రీ ఆచారాలు ఇంటి సుఖాన్ని ఎలా నిర్ణయిస్తాయో. చాలా పాతకాలం గురించి ఒక చిన్న గ్రామంలో కొద్ది ఇళ్లు మాత్రమే ఉండేవి. చుట్టూ పొలాలు, మట్టి రోడ్లు, భూమివాసన. గ్రామ మధ్యలో సీతారామయ్యగారి ఇల్లు. ఆయన పెద్ద జమీందారు కాదు కాని కష్టజీవి, నిజాయితీ ఉన్నవాడు. అందరూ గౌరవంగా సీతారామయ్య అని పిలిచేవారు. ధాన్యం చిన్న వ్యాపారం ఆయనది, క్రమంగా పెరిగింది. ఉదయం సూర్యుడు లేవగానే ఆయన పనికి బయలుదేరేవారు. సాయంత్రం అలసటతో ఇంటికి వచ్చేసరికి ఆయన భార్య లక్ష్మీబాయి తలుపు దగ్గర చిరునవ్వుతో ఆహ్వానించేది. లక్ష్మీబాయి ఎంతో శాంతంగా, సంయమంతో ఉండే స్త్రీ. ముఖంలో సరళత్వం కనిపించేది. నుదుటమీద చిన్న కుంకుమబొట్టు, చీర కొంగు తలమీద. ఇల్లు బంగారం వెండితో కాదు, శుభ్రతతో, మంచి మనసుతోనే అందంగా ఉంటుందని ఆమె నమ్మేది. ప్రతి ఉదయం సూర్యుడు లేవడానికి ముందే ఆమె నిద్రలేచేది. ఆవరణం ఊడ్చేది, తులసి కోటకు నీళ్లు పోసేది, పొయ్యి వెలిగించేది. ఇదే ఆమె రోజువారీ జీవితం. సరళత్వంలో భక్తి, భక్తిలో క్రమశిక్షణ. గ్రామంలోని స్త్రీలు చెప్పుకునేవారు లక్ష్మీబాయి ఇంట్లో మహాలక్ష్మి స్వయంగా నివసిస్తుందని. సీతారామయ్య, లక్ష్మీబాయి దంపతులకు ఒక్క కొడుకు మాత్రమే. అర్జున్ 20 ఏళ్ల యువకుడు, సంస్కారాలతో పెరిగాడు. పగలంతా తండ్రికి పనిలో సాయం చేసేవాడు. రాత్రి అమ్మ దగ్గర కూర్చుని ఆమె మాటలు వినేవాడు. అమ్మా, నువ్వు తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు ఇల్లు దేవాలయంలా అనిపిస్తుందని చెప్పేవాడు. లక్ష్మీబాయి నవ్వి, బిడ్డా, శుభ్రత, భక్తి ఉన్న ఇంట్లోనే దేవతలు వస్తారు అని అనేది. మనసు స్వచ్ఛంగా ఉంటే చాలు అని చెప్పేది. కాలం గడిచింది. ఇల్లు బాగానే సాగుతోంది కాని దైవం ఆటలు వింతగా ఉంటాయి. ఒకరోజు లక్ష్మీబాయికి తేలికైన జ్వరం వచ్చింది. 2 రోజుల్లో తగ్గపోతుందని అనుకుంది కాని రోజురోజుకూ పెరిగిపోయింది. మొదట అలసట, తర్వాత బలహీనత, క్రమంగా వంటింటికి కూడా వెళ్లలేనంతగా అయింది. సీతారామయ్య గ్రామ వైద్యుడిని పిలిచారు. వైద్యుడు నాడిచూసి మూలికలు ఇచ్చాడు కాని ప్రయోజనం లేదు. రోజురోజుకూ ఆమె ఆరోగ్యం క్షీణిస్తూ పోయింది. ఇంటి వాతావరణం మునుపటి నవ్వులు, పూజలతో నిండి ఉండేది. ఇప్పుడు నిశ్శబ్దంలో మునిగిపోయింది. సీతారామయ్య రాత్రులు ఆవరణంలో కూర్చుని ఆలోచిస్తారు. ఎక్కడో తప్పు జరిగిందా? ఎవరినైనా కష్టపెట్టామా అని. ఆకాశం వైపు చూసి మహాలక్ష్మి ఏమైనా దోషముంటే క్షమించు అని మనసులో అడుగుతారు.
జవాబుగా గాలి సవ్వడి మాత్రమే వినిపిస్తుంది. అర్జున్ అమ్మ దగ్గరే ఉంటాడు. కషాయం తయారు చేస్తాడు, తల మర్దన చేస్తాడు. ఇంటి పునాది అమ్మే అని గ్రహించసాగాడు. లక్ష్మీబాయి అనారోగ్యంతో ఇంటి క్రమం మారిపోయింది. వంటింట ఎప్పుడూ మెరుస్తూ ఉండేది, ఇప్పుడు అలా లేదు. శుభ్రతలో సడలిక వచ్చింది. పూజ కొన్నిసార్లు జరుగుతుంది, కొన్నిసార్లు కాదు. ఇంటి పవిత్రత క్రమంగా మసకబారింది. ఒకరాత్రి సీతారామయ్య భార్య పక్కన కూర్చుని అన్నారు, లక్ష్మీ అర్జున్ పెళ్లి చేసేయాలని అనుకుంటున్నాను. ఆమె కళ్ళు తెరిచి, ఇంత తొందరనా, ఇంకా చిన్న పిల్లాడు అని అంది. ఆయన ఇక చిన్నవాడు కాదు, ఇల్లు చూడాల్సిన సమయం వచ్చింది అన్నారు. నువ్వు ఉన్నంతవరకు కొత్త కోడల్ని నీ చేతులతో చూడాలని ఉంది. గొంతు భారంగా అయింది. లక్ష్మీబాయి కొంచెం ఆలోచించి, నీకు సరైనదనిపిస్తే చెయ్యి అంది. మరుసటి రోజే మంచి సంస్కారమున్న అమ్మాయిని వెతకాలని నిర్ణయించారు. ఇల్లు మళ్లీ లక్ష్మీబాయిలాగా అలంకరించే అమ్మాయి కావాలి. గ్రామంలో వార్త వ్యాపించింది. సీతారామయ్య అర్జున్ పెళ్లికోసం కోడలు వెతుకుతున్నారని. చౌపాలలో ఉన్న పెద్దలు, బావి దగ్గర మాట్లాడే స్త్రీలు అందరూ ఈ మాటే. కొందరు పెద్ద ఇంటి అమ్మాయి కావాలని, మరికొందరు సరళత్వం సంస్కారాలు ఉన్న అమ్మాయి అని అంటారు. క్రమంగా ఆ ప్రాంతమంతా వార్త వ్యాపించింది. ఎవరైనా తమ ఇంటి అమ్మాయిని సిఫారసు చేస్తారు. సీతారామయ్య అందరి మాటలు వింటారు కాని మనసులో ఒకటే. అందం ధనంతో ఇల్లు నడవదు, సంస్కారాలతోనే నిలబడుతుంది. అప్పుడు ఆయన పాత స్నేహితుడు గోపాలరావు వచ్చారు. నా బంధువు ఇంట్లో రేణుక అనే అమ్మాయి ఉంది. సరళంగా ఇల్లు చక్కబెట్టేది, పెద్దల్ని గౌరవించేది అని చెప్పారు. మీ ఇంటికి సరిపడుతుందని అన్నారు. సీతారామయ్య సరే చూసి వస్తాను అన్నారు. మరుసటి ఉదయం ఒంటరిగా బయలుదేరారు. పాతకాలంలో తండ్రులే అమ్మాయిని చూసేవారు. మధ్యాహ్నానికి ఆ గ్రామం చేరారు. ఇల్లు సాదా, ఆవరణం శుభ్రం, వాతావరణంలో సరళత. రేణుక తండ్రి గౌరవంగా ఆహ్వానించారు. మాటల మధ్యలో రేణుక నీళ్లు తెచ్చింది. తల వంచుకుని శాంతంగా, సంస్కారంగా. సీతారామయ్య మనసులో ఇదే అమ్మాయి ఇంటిని అర్థం చేసుకునేది అనుకున్నారు. అక్కడే సంబంధం కుదిర్చారు. శుభదినం చూడమని చెప్పి కోడల్ని త్వరగా తీసుకొస్తాను అన్నారు. ఇంటికి వచ్చి లక్ష్మీబాయితో చెప్పారు. రేణుక అని పేరు, స్వభావం చాలా మంచిది. సరళత్వం ముఖంలో, కళ్లలో గౌరవం అని అన్నారు. లక్ష్మీబాయి శాంతంగా, నీకు మనసుకు నచ్చిందా, అయితే సరే అంది. ఇల్లు అర్థం చేసుకునే అమ్మాయి మంచిది అని చెప్పింది. సీతారామయ్య తల ఊపారు. మనస్కు శాంతి కలిగింది. ఇల్లు మళ్లీ సందడిగా అవుతుందనిపించింది. కొద్ది రోజుల్లో సంబంధం ఖరారైంది. శుభముహూర్తం వచ్చింది. రెండు ఇళ్లలో ఆనందం. పెళ్లి రోజు వచ్చింది.
సరళంగా కాని రీతిగా జరిగింది. రేణుక ఇప్పుడు సీతారామయ్య ఇంటి కోడలు. పెళ్ళయి కొన్ని వారాలు అయింది. ఇంట్లో కొత్త ఉల్లాసం. అంతా మళ్లీ జీవంతో నిండిపోయినట్టు. రేణుక ఉదయం త్వరగా లేచేది. ఆవరణంలో నీళ్లు చల్లేది, తులసికి నమస్కరించేది. వంటింట్లో అన్నపూర్ణకు నైవేద్యం సిద్ధం చేసేది. లక్ష్మీబాయి ముఖంలో శాంతి. మహాలక్ష్మి స్వయంగా వచ్చి కూర్చుందనిపించేది. కాని రోజులు గడిచేకొద్దీ రేణుక అలవాట్లు మారాయి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేది. ఆవరణ శుభ్రత సమయం మారిపోయింది. మునుపు సూర్యోదయానికి ముందే ఊడ్చే స్వరం వినిపించేది. ఇప్పుడు సూర్యుడు ఎత్తుకు వచ్చినా ఆకులు అలాగే పడి ఉండేవి. ఒక ఉదయం లక్ష్మీబాయి తులసికి నీళ్లు పోస్తూ చూసింది. ఊడ్చే చీపురు మూలన పడి ఉంది. రేణుక ఇంకా లేదు. గదిలోకి వెళ్లి మెల్లిగా, బిడ్డా, సూర్యుడు ఆవరణంలోకి వచ్చాడులే అంది. ఇంటి ఉల్లాసం ఉదయం శుభ్రతతో మొదలవుతుంది. రేణుక నిద్రమత్తులో, ఇవాళ చాలా నిద్రవస్తోంది, కొంచెం సేపు అని అంది. లక్ష్మీబాయి ఆలస్యంగా నిద్రలేవడం మనసులో సోమరితనం తెస్తుంది అంది. మనసు సోమరిగా అయితే మహాలక్ష్మి ఇంటిదారి మరచిపోతుంది. ఉదయం గాలి, సూర్యకిరణాలు ఇంటి సంపద. వాటిని ఇలా వదులుకోకు. రేణుక స్వల్పంగా నవ్వి రేపటినుండి జాగ్రత్త అని అంది. కాని మరుసటి రోజు అదే జరిగింది. సూర్యుడు లేచాడు. ఆవరణంలో నిశ్శబ్దం. తులసి మట్టి ఎండిపోయింది. కొన్ని రోజుల తర్వాత మరో సంఘటన. రేణుక ఊడుస్తూ చీపురు పొరపాటున కాలికి తగిలింది. లక్ష్మీబాయి చూసి, బిడ్డా, చీపురుకు కాలు తాకకు అంది. ఇది మహాలక్ష్మి చిహ్నం. రేణుక నవ్వుతూ, అమ్మా, ఇది కేవలం చీపురు. పొరపాటు జరిగింది. ఇందులో శకునం ఏముంది అంది. లక్ష్మీబాయి చీపురు ఎత్తిగోడ దగ్గర పెట్టి, చిన్న విషయాల్ని తేలిగ్గా తీసుకుంటే పెద్ద ఆశీస్సులు దూరమవుతాయి అంది. చీపురు కేవలం శుభ్రత సాధనం కాదు, మహాలక్ష్మి ఆశీర్వాదం. మురికిని తొలగించేది. రేణుక మెల్లిగా, అమ్మా, నువ్వు ప్రతి వస్తువును పూజగా చేస్తావు అంది. లక్ష్మీబాయి నవ్వింది కాని కళ్లలో ఆందోళన. క్రమంగా రేణుక దృష్టి ఇంటి శుభ్రత, వంట నుండి మళ్లింది. ఒకరాత్రి భోజనం చేసి అలసిపోయి ముతక బాండ్లు పొయ్యి దగ్గరే వదిలేసి నిద్రపోయింది. అర్ధరాత్రి లక్ష్మీబాయి నీళ్లు తాగడానికి లేచి చూసింది. వంటింట్లో ముతక బాండ్ల కుప్ప. ఉదయం రేణుకతో, బిడ్డా, వంటింట అన్నపూర్ణ ఇల్లు అంది. అక్కడ మురికి వదలడం సరికాదు. రాత్రి మురికి నుండి ప్రతికూలత పుట్టుకొస్తుంది. రేణుక, అమ్మా, నువ్వు ఎప్పుడూ ఆందోళన పడుతూనే ఉంటావు. ఇప్పుడే శుభ్రం చేస్తాను అంది. లక్ష్మీబాయి లోతుగా నిట్టూర్చు, సాయంత్రం పని ఉదయం వరకు వాయిదా వేయడం సంపదను వాయిదా వేయడమే అంది. శుభ్రమైన వంటింట నుండే సుఖం మొదలవుతుంది. రేణుక మాట్లాడలేదు కాని ముఖంలో అలసట, ఇష్టం లేనితనం కనిపించాయి. సాయంత్రం సమయం.
సూర్యుడు అస్తమించాడు. దీపం వెలిగించే సమయం. రేణుక చీపురు ఎత్తి ఆవరణం ఊడ్చసాగింది. లక్ష్మీబాయి వెంటనే, బిడ్డా, సాయంత్రం చీపురు వాడకూడదు అంది. ఈ సమయంలో మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. రేణుక ఆపకుండా, అమ్మ, పగలంతా సమయం దొరక్కపోతే సాయంత్రం చేయాల్సిందే, ఇందులో తేడా ఏమిటి అంది. లక్ష్మీబాయి తలుపు దగ్గర నిల్చుని, తేడా ఉంది బిడ్డా అంది. సాయంత్రం ఊడ్చడం వల్ల మహాలక్ష్మి ఆశీస్సు బయటకు పోతుంది. సంపద కేవలం సంపాదనతో రాదు, అలవాట్లతో వస్తుంది. రేణుక చీపురు పక్కన పెట్టి, అమ్మా, నీ గౌరవముంది కాని ఇప్పుడు కాలం మారింది అంది. జనం ఈ మాటలు నమ్మరు. లక్ష్మీబాయి శాంతంగా, కాలం మారవచ్చు కాని ఇంటి పునాది మారదు అంది. సంప్రదాయంతో అనుసంధానం ఉన్నవాడే స్థిరంగా ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత మరో ఘటన. రేణుక భోజనం అయిన తర్వాత ముతక బాండ్లు పొయ్యిమీద పెట్టింది. లక్ష్మీబాయి చూసి, బిడ్డా, పొయ్యి అన్నపూర్ణ ఆసనం అంది. అక్కడ ముతక బాండ్లు పెట్టకూడదు. రేణుక కళ్ళు పైకి లేపకుండా, అమ్మా, స్థలం తక్కువ కాబట్టి పెట్టాను, తర్వాత కడుగుతాను అంది. లక్ష్మీబాయి వంటింట్లో పవిత్రత అతి ముఖ్యమంది. పొయ్యిమీద మురికి ఉంటే మహాలక్ష్మి కృప తగ్గుతుంది. రేణుక నవ్వుతూ, అమ్మా, ప్రతి వస్తువులో దేవతలు వెతకడం మానేయి అంది. నేను భోజనం తయారు చేశాను కదా, కొంచెంసేపట్లో అంతా శుభ్రమవుతుంది. లక్ష్మీబాయి సమాధానం చెప్పలేదు. ముఖంలో నిరాశ. కాని మనసులో ఇంకా ఆశ ఉంది, ఒకరోజు రేణుక అర్థం చేసుకుంటుందని. క్రమంగా ఇంటి వాతావరణం మారసాగింది. మునుపు ఉదయం పూజ ఘంటికలు మోగేవి, ఇప్పుడు నిశ్శబ్దం. తులసి దగ్గర మట్టి ఎండిపోయింది. దీపం ఆరిపోయి ఉండేది. లక్ష్మీబాయి ఇంకా ప్రతి ఉదయం తులసి ముందు నిల్చుని, అమ్మా, ఇంటిపై కృప కలిగ ఉండు అని అడుగుతుంది. నా కోడలికి సరైన బుద్ధి ఇవ్వు అని. కాని ఇంటి వెలుగు క్రమంగా తగ్గుతోంది. సీతారామయ్య ఇప్పుడు ఆందోళనగా ఉంటారు. ఇంట్లో ఏదో అదృశ్య భారం వ్యాపించినట్టు. ఒకరోజు లక్ష్మీబాయితో అన్నారు, మహాలక్ష్మి కోపం తెచ్చుకున్నట్టుంది. లక్ష్మీబాయి మౌనంగా తల వంచింది. ఇదంతా రేణుక నిర్లక్ష్యం వల్లనే అని తెలుసు. కాని ఇంకా గద్దించదలుచుకోలేదు. ప్రేమతో బోధిస్తే మారుతుందని నమ్మకం. కాలం గడిచింది. ఇంటి ఉల్లాసం మట్టిలో కలిసిపోతోంది. మునుపు తులసి దగ్గర దీపం మెరిసేది, ఇప్పుడు ధూళి పేరుకుపోయింది. రేణుక ఎక్కువగా విచారంగా లేదా ఆసక్తి లేకుండా ఉంటుంది. శుభ్రత సగం సగం, పూజ కొన్నిసార్లు మాత్రమే. ఇంట్లో మునుపటి ఆత్మీయత లేదు. సీతారామయ్య ముందు వ్యాపారంలో మార్పు గమనించారు. మునుపు లాభసాటి ఒప్పందాలు ఇప్పుడు నష్టంలో. గోదాములో ధాన్యంలో పురుగులు. కొన్ని ఒప్పందాలు నిలిచిపోయాయి. పాత కొనుగోలుదారులు దూరమవుతున్నారు.
సీతారామయ్య రాత్రులు లెక్కలు చూస్తారు కాని తప్పు ఎక్కడో తెలియదు. ఒక సాయంత్రం లక్ష్మీబాయితో అన్నారు, ఏదో వింత, పనిలో మనసులేదు. సంపద ఎక్కడో పోగొట్టుకున్నట్టు. లక్ష్మీబాయి నెమ్మదిగా ఇంటి పవిత్రత తగ్గితే సంపద పోతుంది అంది. మహాలక్ష్మి మురికి నిర్లక్ష్యమున్న చోట ఉండదు. సీతారామయ్య నిట్టూర్చారు. నీవు చెప్పదలచింది అదేనా అని అనలేదు. కాని ఇద్దరి చూపులు రేణుకవైపు. రేణుక ఇదంతా చూస్తోంది కాని కాలం దెబ్బ అనుకుంటుంది. ఒకరోజు సీతారామయ్య కోపంగా ఎందుకిలా అన్నీ తలకిందులవుతున్నాయి అన్నారు. రేణుక అది అంతా మూజనమ్మకం, వ్యాపారంలో ఒడిదుడుకులు సహజమంది. సీతారామయ్య కళ్ళు మిలమిల. నీవు అర్థం చేసుకోవు కోడలా అందారు. ఇంటి స్త్రీలు రీతులు మరిచితే సంపద దారి మరిచిపోతుంది. ఆ రోజునుండి వాతావరణం మరింత భారంగా అయింది. ఇంట్లో చిన్న చిన్న వస్తువులు పగిలిపోసాగాయి. రేణుక శ్రద్ధ పెట్టడం మానేసింది. చీపురు మూలనే పడి ఉండేది. వంటింట బాండ్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండవు. లక్ష్మీబాయి ఎక్కువగా మౌనంగా ఉండసాగింది. ప్రతి సాయంత్రం తులసి దగ్గర కూర్చుని అమ్మా, ఇప్పుడు నీవే చేయని మనసులో అంటుంది. ఒక రాత్రి గాలి గట్టిగా వీచింది. ఆవరణంలో దీపం ఆరిపోయింది. అదే సమయంలో గోదాము నుండి వార్త వచ్చింది. సీతారామయ్యగారు మంటలు. ఆయన పరుగెత్తారు కాని ఆలస్యమైంది. గోదాము సగం ధాన్యం కాలిపోయింది. గ్రామస్తులు ఇలా ఎప్పుడూ జరగలేదు అన్నారు. సీతారామయ్య అక్కడే కూర్చుని నుదుటమీద చేయి పెట్టుకుని మహాలక్ష్మి ముఖం తిప్పేసినట్టుంది అన్నారు. ఇంటికి వస్తూ కళ్లలో నీళ్లు. ఆ రాత్రి ఎవరూ మాట్లాడలేదు. సీతారామయ్య మనసులో మొదటిసారి భయం కలిగింది. ఇక ఏమీ మార్చకపోతే ఇంటి సంతోషాలు ఎప్పటికీ రావు. కష్టం, పేరు, గౌరవమంతా ఒక్కసారిగా కాలిపోయింది. ఇంటి వాతావరణం మారిపోయింది. మునుపు ఉదయం పూజ ఘంటికలు, తులసి సుగంధం. ఇప్పుడు నిశ్శబ్దం మాత్రమే. సీతారామయ్య రోజంతా ఆందోళనల్లో మునిగ ఉంటారు. రాత్రి బయట కూర్చుని మహాలక్ష్మి ఎక్కడికి వెళ్లావు అని మనసులో అంటారు. ఒక సాయంత్రం ఇంటికి వచ్చారు. ముఖం కోపంతో ఎర్రగా. ఆవరణంలో కూర్చుని ఇక చాలు, సహించలేను అన్నారు. లక్ష్మీ ఏమైంది అని అడిగింది. సీతారామయ్య గట్టిగా అంతా అయిపోయింది అన్నారు. కష్టం, గౌరవం, వ్యాపారం అంతా బూడిదైంది. ఇదంతా ఎవరివల్ల అని తెలుసు. చూపు రేణుకమీద పడింది. ఆమె అక్కడే నిల్చుని ఉంది. రేణుక ఉలిక్కిపడి నాకు ఏ తప్పు జరిగింది అని మెల్లిగా అడిగింది. నేను ప్రతిరోజూ నా పనులు చేస్తున్నాను.
సీతారామయ్య గొంతు భారంగా వణుకుతూ, నీవు ఇంటిరూపు మార్చేశావు కోడలా అన్నారు. శుభ్రత లేదు, భక్తి లేదు, ఉదయం దీపం లేదు. స్త్రీ ఇంటి మర్యాద మరిచితే మహాలక్ష్మి కూడా వదిలేస్తుంది. నువ్వు ఈ ఇంటికి వచ్చిన రోజు నుండి సంపద తగ్గసాగింది. రేణుక కళ్ళు నిండాయి. నేను ఎవరికీ చెడు కోరలేదు నాన్నగారు అంది ఏడుస్తూ. నా రీతిలో జీవించాలని ప్రయత్నించాను. పూజలో ఆలస్యమైతే లేదా శుభ్రతలో లోపముంటే అంతా నా వల్లనేనా? సీతారామయ్య కోపంగా లేచి అవును అన్నారు. ఇంటి పునాది స్త్రీ కర్మలతో నిలబడుతుంది. ఆమె సడలితే ఇల్లు కూలిపోతుంది. నీవు వచ్చాక శాంతి లేదు, సంపద లేదు. ఇక ఏమీ చెప్పలేను. ఈ ఇంటి నుండి వెళ్ళు రేణుక, వెళ్ళు. నీ కర్మలమీద నీవే ఆలోచించు. రేణుక ఆశ్చర్యంతో నిలబడిపోయింది. వణుకుతూ, అమ్మా నువ్వు ఏమైనా చెప్పు, నా వల్లనేనా అంది. లక్ష్మీబాయి కళ్లలో నీళ్లు కాని మాటలు రాలేదు. రేణుక బుగ్గలమీద నీళ్లు జారాయి. సీతారామయ్య గట్టిగా, ఇక ఈ గడప దాటకు అన్నారు. మనసు, ఇల్లు ఇద్దరు పవిత్రంగా అయ్యేవరకు. రేణుక మాట్లాడకుండా తల వంచింది. మెల్లిగా గడప దాటింది. అదే గడప కొన్ని నెలల క్రితం మొదటిసారి అడుగుపెట్టినది. రేణుక ఏమీ చెప్పకుండా, ఏ వస్తువు తీసుకోకుండా ఏడుపు తడిసిన చీరలో ఇంటినుండి బయలుదేరింది. అడుగులు భారంగా ఉన్నాయి కాని మనసులో ఒక సంకల్పం మెరిసింది. ఇక మహాలక్ష్మి క్షమాపణ కోరుతాను. దానికి నన్ను తుడిచిపెట్టుకున్నా సరే. రాత్రి చల్లగా ఉంది. దారి ఒంటరిగా. గ్రామం దాటగానే దట్టమైన అడవి మొదలైంది. చెట్ల నీడల్లో చంద్రకిరణాలు కష్టంగా చేరుతున్నాయి. ఒక పాత మహావృక్షం కింద కూర్చుంది. కళ్లనీళ్లు ఆగడంలేదు కాని లోపల వింత ధైర్యం. చేతులు జోడించి, అమ్మా నీవు దర్శనం ఇచ్చే వరకు అన్నం తినను, నీళ్లు తాగను అంది. రాత్రి గడిచింది, పగలు వచ్చింది. ఆకలి శరీరాన్ని తినేస్తోంది. కాని మనసు మరింత బలపడసాగింది. మూడో రోజు సూర్యుడు అస్తమించే సమయం. చుట్టూ హఠాత్తుగా మెత్తని వెలుగు వ్యాపించింది. రేణుక కళ్ళు తెరిచింది. ముందు బంగారు ప్రకాశం. ఆ ప్రకాశం నుండి దివ్యస్వరం. రేణుక వణుకుతూ లేచింది. అమ్మా మహాలక్ష్మి, నీవు నాకు కనిపిస్తున్నావా? మహాలక్ష్మి నవ్వింది. ముఖం వెలుగులతో నిండి. అవును బిడ్డా, వచ్చాను. నీ పిలుపు నిజమైంది. నీ పశ్చాత్తాపం నన్ను ఇక్కడికి ఆకర్షించింది. కాని చెప్పు, ఎందుకు బాధపడుతున్నావు? రేణుక నేలమీద వంగా ఏడుస్తూ, అమ్మా నాకు చాలా తప్పులు జరిగాయంది. నీ సంప్రదాయాల్ని నిర్లక్ష్యం చేశాను. అత్తగారి మాటల్ని పాత ఆచారాలుగా తీసివేశాను.
ఇప్పుడు నా వల్ల అంతా నాశనమైంది. క్షమించు అమ్మా, నేను ఏ ఏ తప్పులు చేశానో చెప్పు. మహాలక్ష్మి స్వరం మధురంగా కాని గంభీరంగా. బిడ్డ విను, ఒక స్త్రీ ఈ తప్పులు చేస్తే నేను ఆ ఇంటి నుండి దూరమవుతాను. తర్వాత తన ప్రకాశవంతమైన అరచేతులు ఎత్తి ఒక్కొక్కటిగా చెప్పింది. మొదటి తప్పు చీపురుకు కాలు తాకడం మహాలక్ష్మి అవమానం. చీపురు శుభ్రత, సంపద చిహ్నం. రెండో తప్పు ముతక బాండ్లు పొయ్యిమీద పెట్టడం అన్నపూర్ణను కోపం తెప్పిస్తుంది. అపవిత్రత ఉన్న చోట నేను రాను. మూడో తప్పు గడపమీద కూర్చుని భోజనం చేయడం ఆ స్థలం స్వాగతం, ఆశీస్సు ఉండే చోట అపవిత్రమవుతుంది. నేను గడపనుండే తిరిగ వెళ్తాను. నాలుగో తప్పు సాయంత్రం చీపురు వాడడం నారాక సమయంలో నన్ను బయటకు తోస్తుంది. ఐదో తప్పు స్త్రీలు ఆలస్యంగా లేవడం. సూర్యుడు లేచినా ఇల్లు మూసి ఉండడం ఆలస్యం వల్ల ఇంటి శక్తి నాశనమవుతుంది. నేను అలాంటి ఇళ్లలో ఉండను. ఆరో తప్పు ఆవరణం శుభ్రం కానప్పుడు ప్రతికూలత వ్యాపిస్తుంది. మురికి చూసి అక్కడి నుండే తిరిగి వెళ్తాను. ఏడో తప్పు ముతక బాన్లు రాత్రంతా వంటింట్లో ఉంటే చీకట్ని పిలుస్తాయి. నేను వీడ్కోలు చెప్తాను. ఎనిమిదో తప్పు తలుపుమీద కాలు లేదా తడకతో కొట్టడం ఇంటి మర్యాదకు గాయం. గౌరవం లేని చోట నేను ఉండను. తొమ్మిదో తప్పు ఇంట్లో గొడవలు, కర్కసత్వముంటే నా శాంతి స్వరూపం అక్కడ స్థిరంగా ఉండదు. పదో తప్పు స్త్రీలు పూజ, శుభ్రత, సంయమాన్ని తేలిగ్గా తీసుకుంటే తామే సుఖద్వారాలు మూసివేస్తారు. మహాలక్ష్మి స్వరం నెమ్మదిగా తగ్గింది. గుర్తుంచుకో బిడ్డా, నేను శుభ్రత, భక్తి, నిజమైన మనసు ఉన్న చోటే నివసిస్తాను. ఇది రీతి కాదు, జీవిత సమతుల్యం. రేణుక కళ్ల నీళ్లు ఆగలేదు. వణుకుతూ అమ్మా, ఇప్పుడు అర్థమైంది అంది. ఇంటి ఉల్లాసం అలంకరణతో కాదు, గౌరవం పవిత్రతతో వస్తుంది. మహాలక్ష్మి నవ్వింది. నీవు తప్పు ఒప్పుకున్నావు, ఇక నీ ఇల్లు మళ్లీ వెలుగుతుంది. వెళ్ళు బిడ్డా, సాసరికం చేరు. నీవు తిరిగి వచ్చిన వెంటనే సంపద కూడా తిరిగి వస్తుంది అని చెప్పి దేవి రూపం మెల్లిగా ప్రకాశంలో కలిసిపోయింది. రేణుక అక్కడే వంగ ఉండిపోయింది. చేతులు జోడించి అమ్మా, నీ మాట నెరవేరుస్తాను అంది. ఈ జన్మలో మళ్లీ అలాంటి తప్పు చేయను. తర్వాత తల ఎత్తింది. ఏడుపులో నవ్వు. అడుగులు గ్రామం వైపు మళ్లాయి. గడప దాటగానే లక్ష్మీబాయి పరుగెత్తుకొచ్చి ఏడుస్తూ, రేణుక నువ్వు తిరిగ వచ్చావు అంది. రేణుక అమ్మా, అంతా అర్థమైంది అంది. మహాలక్ష్మి శుభ్రత, పూజ, భక్తి ఉన్నప్పుడే ఇంట్లో నివసిస్తుంది. అదే రోజు నుండి ఇంట్లో ఉల్లాసం తిరిగ వచ్చింది. వ్యాపారం కుదుటపడింది. గ్రామమంతా సీతారామయ్య ఇంట్లో మహాలక్ష్మి మళ్లీ స్థిరపడిందని మాట్లాడుకున్నారు. సోదరీ సోదరులారా, గుర్తుంచుకోండి. ఇంట్లో మురికి ఉంచే, ఆలస్యంగా లేచే, వంటింట ముతక బాండ్లు వదిలే స్త్రీలు సాయంత్రం చీపురువాడే, గడపమీద కూర్చునే, శుభ్రతను తేలిగా తీసుకునే వాళ్ల ఇళ్లలో మహాలక్ష్మి ఎప్పటికీ రాదు. అలాంటి ఇళ్లలో సుఖం నిలవదు, పేదరికం దున్హకం మాత్రమే వస్తాయి. మహాలక్ష్మి శుభ్రత, నిజాయితీ, భక్తి ఉన్న ఇళ్లలోనే నివసిస్తుంది. కాబట్టి సోదరీమణులారా, సోదరులారా, మీ ఇంట్లో మహాలక్ష్మి కృప ఎప్పటికీ ఉండాలంటే ఈ 10 తప్పులు ఇవాళ నుండే వదిలేయండి. ఇల్లు ఎప్పుడూ పవిత్రంగా ఉంచండి. మహాలక్ష్మి రేణుక కథ మీకు నచ్చిందా? అయితే ఈ కథను ఇష్టం వచ్చిన వాళ్లకు పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక, ప్రేరణాత్మక కథలు మరిన్ని వినాలంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై మహాలక్ష్మి.